ఈ కాంబినేషన్తో చేస్తేనే గుంటూరు గోంగూర చికెన్ కర్రీ అనేది కోడికూర చాలా బాగుంటుంది. పచ్చ పచ్చగా కనపడుతుంది కదా, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. హలో అందరికీ, welcome back to Siri MS vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గుంటూరు గోంగూర కోడి కూర అనేది చూపించబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అనేది డిఫరెంట్ ప్రాసెస్లో ఎమ్మీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కడాయిలో అయితే నేను ఆయిల్ వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఎందుకంటే ఆకుకూర వేస్తున్నాం కాబట్టి గోంగూరకి ఎక్కువ ఆయిల్ అనేది పడుతుంది. 4 టేబుల్ స్పూన్లు వేసుకుని ఒక్క స్పూను జీలకర్ర వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని వీటిని కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వచ్చేసి ఇంటర్నేషనల్ టిప్పు. ఉల్లిపాయలు మగ్గాలంటే చిటికెడు సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని మూత అయితే పెట్టుకున్నాను. మధ్య మధ్యలో ఇది కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ ఆనియన్ కలర్లోకి వచ్చేంత వేయించుకోకూడదు, ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కాబట్టి కర్రీ గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది. ఇది బ్రౌన్ ఆనియన్ అయితే కర్రీ వేరే కలర్ వచ్చేస్తుంది, చూడడానికి బాగోదు. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. అప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న వెంటనే నేనైతే సాల్ట్ పసుపు వేసుకుంటా. చికెన్లో వెంటనే సాల్ట్ వేయకూడదు, సగం ఉడికిన తర్వాత వేయాలని అంటారు, లేకపోతే లాస్ట్లో వేయాలంటారు. ఇది లేత చికెన్ కాబట్టి నేనైతే ముందే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ముదురు కోడైతే మాత్రం చికెన్ అనేది రబ్బర్ లాగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఇట్లనే వేస్తాను, మంచి సాఫ్ట్గా టెండర్గా చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి నేను వెంటనే ఉప్పు పసుపు అనేది నేను ముందే వేసుకుంటా. ఉప్పు వేయడం వల్ల ఏమవుతుంది, చికెన్లో వాటర్ బయటకు వస్తుంది, అందరికీ తెలిసిందే. కాకపోతే కొత్తగా చూసే పిల్లలు ఎవరైనా ఉంటే వంట నేర్చుకునే వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. చికెన్లో నుండి వాటర్ వచ్చినప్పుడు మాత్రమే అది కుక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూసారా వాటర్ ఎట్లా వచ్చిందో, ఈ వాటర్తోనే చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఈ వాటర్ సరిపోతుంది, మనం వేరే వాటర్ ఏమీ వేసుకోని అవసరం లేదు. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి చూసుకుంటా ఉండాలన్నమాట. చూసుకొని మాడిపోతుందో లేదో చూసుకోవాలి. మాడిపోయినా కానీ చికెన్ కలర్ అనేది బాగోదు. మనం ఏంటంటే గోంగూర వేసి కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఆ కర్రీ అనేది గ్రీన్ కలర్లోనే ఉంటే బాగుంటుంది కాబట్టి అది మాడిపోకుండా చూసుకోండి. నేను గుంటూరు గోంగూర అని ఎందుకన్నానంటే, గుంటూరు గోంగూర ఇట్లా ఉంటుంది, దీన్నే మందార గోంగూర కూడా అంటారు. ఇది ఫ్లవర్స్ వస్తుంది, pink colour flowers, sorry pink colour కాదు అది, burgundy colour, magenta colour flowers, తర్వాత క్రీమ్ కలర్ ఫ్లవర్స్ ఉండేవి, రెండు రెండు రకాలు పూస్తాయి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ పువ్వులు పూసే గోంగూర అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఎర్రగా ఉండకపోయినా కానీ పుల్లగా ఉంటుంది అనమాట. మనం పుల్ల గోంగూర లాగానే ఎర్ర గోంగూర ఉంటుంది కదా, అట్లనే ఉంటుంది. ఇది తొందరగా ఉడికిపోతుంది, జిగురు ఎక్కువ ఉంటుంది దీనికి. ఎర్ర గోంగూర అంత పుల్లగా ఉండదు, ఇది చాలా మైన్యూర్గా ఉంటుంది. ఇదే గోంగూర లేతగా ఉంటే ఇది స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. మనం చికెన్లో వేసుకుంటున్నాం కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోకూడదు, ఆకులాకులుగా ఉంటే మళ్ళీ అంత బాగోదనమాట. ఇట్లా సన్నగా తరుక్కోవాలి.
చికెన్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇట్లా ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇందాక వాటర్ వచ్చింది, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలింది. ఆయిల్ తేలిన తర్వాత ఇట్లా ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసుకున్నది మాత్రం వేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇట్లా బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూర వేసుకొని, గోంగూర వేసిన వెంటనే చికెన్లో వేసి తిప్పేయకూడదు. జిగురు వచ్చి కూర అంతా జిగురు జిగురు అయిపోతుంది. దీన్ని వేసి వెంటనే మూత పెట్టేసి అట్లా వదిలేయాలి ఒక 5 మినిట్స్. గోంగూరతో మీకు ఏ కర్రీ చేసినా కానీ అది తాలింపులో వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయమాకండి. అది దాని టెక్స్చరే మారిపోతుంది, జిగురు జిగురుగా అయిపోతుంది, అంత మంచిగా అనిపించదు తినడానికి కానీ చూడడానికి కానీ. ఒక 5 మినిట్స్ తాలింపులో వేసిన తర్వాత మూత పెట్టి వదిలేయండి. చూసారు ఎంత బాగా సాఫ్ట్గా కుక్ అయిందో. ఇది ఇప్పుడు కొంచెం ఆకులాకులుగా కనపడుతుంది కదా, ఇంకొద్దిసేపు అయిన తర్వాత అసలు ఆకు అనేదే కనపడదు. మనం పేస్ట్ కానీ చేస్తే ఎట్లుంటుందో అట్లా అయిపోతుంది కర్రీలో. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే దీనికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే ఆల్రెడీ నేను గరం మసాలా పౌడర్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్నది. ఈ క్లిప్పింగ్ అనేది నేను యాడ్ చేయలేదు, కావాలంటే మీకు నెక్స్ట్ టైం అది కూడా యాడ్ చేస్తా. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. పుదీనా, ఈ పుదీనా వేస్తేనే మీకు గోంగూర కర్రీకి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి వేసి చూడండి మీరు. కామన్గా చికెన్లో మనం పుదీనా అనేది వేయము, మటన్లో మాత్రమే వేస్తాం. ఒకసారి చికెన్లో కూడా గోంగూర కాంబినేషన్తో ట్రై చేయండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. అవన్నీ కలిపేసి ఇట్లా పేస్ట్లా చేసి వేసుకుంటే నా గ్రేవీ అనేది థిక్ థిక్ గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది. రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నా, మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒకసారి కలబెట్టేసుకొని ఒక్క 5 to 10 minutes మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఆయిల్ అనేది పైకి వస్తే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం కుక్ అవనవసరం లేదు. తర్వాత మనం ఇందులో ఇంకేమీ యాడ్ చేయము, ఇదే. ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, గరం మసాలా వేసాం, మళ్ళీ పైన మసాలా అనేది వేయం. ఈ గుంటూరు గోంగూర చికెన్కి ఎక్కువ మసాలాలు అనేది వేస్తే ఆ పుదీనా ఫ్లేవర్ అనేది ఉండదు, ఆ ఫ్లేవర్ తగ్గిపోయి అంత ఏమీ తెలియదు, అంత బాగుండదు అనమాట. మసాలా ఫ్లేవర్ తెలుస్తుంది కానీ పుదీనా ఫ్లేవర్ తెలీదు. పుదీనా ఫ్లేవర్ తెలియాలంటే మసాలాలు మితంగానే ఉండాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మన ఛానల్కి మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. Bye friends.